నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లాలో పేద ప్రజల కోసం వాసవి మా ఇల్లు చేస్తున్న సేవలు అభినందనీయమని టీజీఐఐసి చైర్మన్ నిర్మల రెడ్డి అన్నారు వాసవి మా ఇల్లు సంస్థ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో పదకొండు వందల మంది వసతి గృహ విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు ఆమె మాట్లాడుతూ మానవసేవే మాధవ సేవ అని చెప్పారు వాసవి మా ఇల్లు వ్యవస్థాపకులు తోపాది అనంతకిషన్ తృప్తిగా సేవలు చేస్తున్నారని పేర్కొన్నారు కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ వసతి విద్యార్థుల కోసం వాసవి మా ఇల్లు సంస్థ ఉచితంగా దుప్పట్లను పంపిణీ చేయడం అభినందనీయమని చెప్పారు ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు వ్యవస్థాపకులు తోపాజీ అనంత కిషన్ మాట్లాడుతూ వాసవి మా ఇల్లు చేసిన సేవలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కడం తనకు ఆనందంగా ఉందని చెప్పారు భవిష్యత్తులోనూ మరిన్ని సేవా కార్యక్రమాలను చేస్తామని పేర్కొన్నారు సంస్థకు వచ్చిన జాతీయ గుర్తింపు పత్రాన్ని టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలారెడ్డి కలెక్టర్ వల్లూరు క్రాంతి చేతుల మీదుగా తోపాజీ అనంత కిషన్ కు అందజేశారు చైర్పర్సన్ ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాధురి సంస్థ ప్రధాన కార్యదర్శి పుల్లూరి ప్రకాష్ ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్ వర్తక సంఘం పట్టణ అధ్యక్షుడు పాండురంగం కార్యదర్శి మదన్మోహన్ యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్ కుమార్ కౌన్సిలర్ నాగరాజు టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు బండారు యాదగిరి సంస్థ సభ్యులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేసం యజమాని శ్రీ తోపా జానకృష్ణ గారికి మీడియా మిత్రులు ఇక్కడికి విచ్చేసిన వివిధ సంస్థల యజమానులు చిన్నారులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం నేను ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషం ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ ఉండి మేము చిన్నారుళ్లకు ఉంటాము ప్రభుత్వ పాఠశాలలు మరియు వెల్ఫేర్ హాస్టల్స్లో ఎటువంటి అవసరాలున్నా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్తూ ముందుకు వచ్చి ఇప్పుడు చలికాలం కాబట్టి వారికి మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము అని వారంతకు వారే ముందుకు రావడం మమ్మల్ని అడగడం చాలా సంతోషదాయకం అలానే వారికి దర్పన్ ఎన్జిఓ అని కూడా నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక రికగ్నిషన్ రావడం కూడా మంచిది సో మీరు ఇంకా కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరిన్ని కూడా చేయాలి సమాజ సేవలో మీకంటూ ఒక పేరు మార్క్ తెచ్చుకోవాలని కూడా నేను స్వభావికగా కోరుతున్నాను అలానే ఈ ఉలెన్ బ్లాంకెట్ సంబంధించి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ కూడా ముందుకు వచ్చాయి సిగ్నోడ్ అని విరూపాక్ష అని కూడా ఆరు వేలు పట్ల కూడా వారు పంపిణీ చేయడానికి ముందుకు వస్తున్నారు సో ఇవన్నీ కూడా ఎంతో ఆనందదాయకం ఇంకా కూడా మన జిల్లాలో కంపెనీస్ ఎక్కువ కాబట్టి తప్పకుండా వారి సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇక్కడ సమాజ సేవలు వారందరూ కూడా పాల్గొనాలని కూడా కోరుతున్నారు చేయడం చాలా సంతోషం ఎందుకంటే మానవ సేవనే మాధవ సేవ ఎంత ఉన్నా మనం దాచిపెట్టుకున్నా దానికి అర్థం ఉండదు కాబట్టి ఈరోజు వయస్సు సంఘం నుంచి ఇంత మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం ఈ సీజన్లో హాస్టల్లో ఉంటున్న పిల్లలకి మరి దుప్పట్లు ఇవ్వడం అవసరానికి ఇచ్చేదే దానికి అర్థం ఉంటుంది అనవసరంగా మనం ఇస్తే దానికి అర్థం ఉండదు దాన్ని ఉపయోగించుకునే పరిస్థితిలో ఉండదు నేను సిక్స్టీన్ ఇయర్స్ చూస్తున్న శిష్యుమందిలో కూడా పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పియాలి అని అంటే మరి కిషన్ చట్టు స్పందించి మేము కొంతమంది పిల్లలకు మేమే ఫీజు కట్టి మేమే పుస్తకాలు ఇచ్చి వాళ్ళకు ఎడ్యుకేషన్గా మేము తోడ్పడతామని ఆ రోజు నుంచి నేను చూస్తూ ఉన్నాను ఈ సమస్య ఒక దుప్పట్టే కాదు ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఈ సంస్థ సంగారెడ్డిలో మంచి వ్యవస్థగా ముందుకెళ్తుంది మరి ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళొక జీవ తెచ్చుకోవడం చాలా సంతోషం జిఎస్ఆర్ ఫండ్ వస్తే కూడా మరి అన్ని కష్టాల్లో ఏమున్నా ప్రజలందరూ కూడా సేవ చేయ భాగ్యం కూడా మరి ఈ సంస్థకు తగ్గుతుంది మరి అట్లాగే ఇప్పుడు చేసే పనిలో తృప్తి ఉండాలి మనస్ఫూర్తిగా చేయాలి చేసిన ఏదో ఇచ్చినాంలే ఏదో చేసినాంలే అడిగితే చేసినాం కాకుండా ఇప్పుడు మన వీళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నాం ఆ దేవుడు వాళ్ళందరినీ కూడా మంచి ఆర ఆరోగ్యాలతో చల్లగా ఉంచాలను మరి మరి ఈ కార్యక్రమంలో మా వైశ్య సోదర సోదర సోదరు కూడా చాలా మంది వచ్చారు ఇతరత్ర నా ఆత్మీయ బంధువులు వాసవి సంఘం సత్యనారాయణ ఆత్మీయ బంధువులు డాక్టర్ మార్కండేయ గారు కానీ తమ్మేశ్వర సంఘం కానీ ముదుగా సంఘం నుంచి కానీ అలాగే ఇంకా గంగపత్ర సంఘం నుంచి కానీ ఇంకా చాలా సంఘాల నుంచి కూడా వచ్చారు ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీ నుంచి వచ్చారు ఇక్కడొచ్చిన మా షఫీ అఫీ మొసాఫ్ ఇట్లా అన్ని అన్ని వర్గాల వాళ్ళకి ఎందుకు ఎందుకు ఇచ్చారు అమ్మా ఇది వాసవి అమ్మాయిలు అన్ని పేరు వాసవి మాయలు కానీ అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే కాబట్టి అన్ని వర్గాల వాళ్ళకి ఇవ్వాలని పాటించమమ్మా ఈ విధంగా మేము హాస్టల్కి ఇవ్వాలని చెప్పి ఇట్లా ఈ ఈ విధంగా దుప్పట్లు బయట వ్యాన్లో దుప్పట్లు ఉన్నాయమ్మా ఇక్కడ సభకు అమ్మ చేసేది మమకారం అయితే స్నేహితుడు చేసేది సాకారం అయితే తోపా చేసుకోండి మీ అందరికీ నమస్కారం మరి వాసీ మాయలు స్వచ్ఛంద సేవ సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదహారు సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా పట్టుదలగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పడి చిన్న సంస్థగా ఏర్పడి ఈరోజు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలుకుతూ ప్రతి సంవత్సరము ఒక ఐదు ప్రతి టూ మంత్స్కి ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఒక ప్రోగ్రాం నిర్వహించుకుంటూ సంవత్సరంలో ఆరు ఏడు ప్రోగ్రాంలు నిస్వార్థంగా పనిచేసుకుంటూ ఈ వాసవి మాయలు స్వచ్ఛంద సేవ సంస్థ అమ్మ ఇది కమ్యూనిటీ పరంగా మేము డబ్బులు కలెక్షన్ చేసి మేమే చేసుకొని అందరికి పంచడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళకి పంపడం జరుగుతుంది ఎక్కడ ఈ డబ్బులు బయట సమాజంలో ఎవరి దగ్గర తీసుకో తీసుకోమో మా గ్రూప్ లో ఏదైనా కావాలని చెప్పి పెట్టిన గంట టూ అవర్స్ అమౌంట్ అందజేయడం జరుగుతుంది అందరికీ అదే విధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి వైకుంఠరథం ఇవ్వడం జరిగింది అట్లనే చాలా కార్యక్రమాలు చేస్తాం ఈ సంవత్సరంలో నాలుగైదు మట్టి వినాయకులు ఇచ్చుకుంటూ స్ట్రీట్ లో ఉన్న పేద చిరు వ్యాపారస్తులకు ఒక నూట యాభై అంబ్రెల్లస్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు మన మార్చు సమ్మర్ లో జూన్ వరకు ఒక వంద ఇరవై రోజులు రోజు ఆరు ట్రిప్పులు వాటర్ మున్సిపాలిటీకి వాటర్ ఇచ్చినాం రోజు ముప్పై వేల లీటర్ కాడికి వాటర్ పంపడం జరిగింది అట్లనే లాస్ట్ నవంబర్లో సోషల్ టాలెంట్ ఎగ్జామ్ సైన్స్ సోషల్ టాలెంట్ ఎగ్జామ్ పెడతాము అందులో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొంటారు డిఇ గారి ఆధ్వర్యం చేసినాం ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ప్రతి సోమవారం నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్న ప్రసాదం అన్నదానం చేయడం జరుగుతుంది పేదవారు ఇట్లా రకరకాల కార్యక్రమం చేసుకుంటూ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఆంధ్రలో తుఫాన్ బాధితులకు ఒక సుమారు రెండు లారీలు అంటే సుమారు ఎనిమిది పది లక్షల రూపాయల ధాన్యం పంపించడం జరిగింది అప్పుడు రేపల్లి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అది కాకుండా కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్గా చేసిన ఈ మధ్య కాలంలో రెండు సంవత్సరాల క్రితం లక్ష లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడం జరిగిందమ్మా ఇప్పుడు కూడా చెప్తున్నా గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ ఈ వేదికపై మీ ముందు వాగ్దానం చేస్తున్నాం ఏ లైబ్రరీకి అయినా మా సంస్థ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నాను చాలా డిగ్రీ కాలేజ్ కానీ గ్రంథాలయ కానీ ఒక లక్ష రూపాయలు బుక్స్ ఇవ్వడానికి మా సంస్థ రెడీ ఉందమ్మా అలాగే ఈ మధ్య కాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ చైర్స్ కూడా నారాయణఖేట్ కూడా వీల్ చైర్స్ వీల్ చైర్స్ చాలా మందికి ఇవ్వడం జరిగిందమ్మా ఇదంతా కూడా ఇదంతా కూడా మా మా ఎంపాడీ ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నడిపించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదిక ఈ వేదికపై ఆయనకు మా యొక్క హృదయపూర్వక శుభకార్య అలాగే అలాగే ఈ ఇంకొకటి విషయం తమరికి వినవించేది ఏంటంటే ఈ పదహారు సంవత్సరాలలో వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవ సంస్థ ఒక సంస్థ లాగానే ఉంది కానీ ఈ మధ్య కాలంలో పదిహేను రోజుల క్రితము ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇచ్చారు నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇప్పుడు మేము ఎలిజబుట్టి సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఎలిజబుల్ అయినాం కాబట్టి దయచేసి జిల్లా యంత్రాంగం అక్కడ నడిపిస్తారు కాబట్టి మా అక్క కూడా అక్క కూడా టీజీఐఎస్ ఆ తను కూడా బాధ్యత ఉన్నది కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరు చేతుల మీదుగా ఆ ఎన్జిఓ దర్పణ సర్టిఫికేట్ ఇవ్వడం మా భాగ్యం అనుకుంటాం మా అదృష్టం అనుకుంటాం అమ్మా ఇది ఎస్సీ మరియు అదే విధంగా బీసీ హాస్టల్ పిల్లలకు ఇవ్వడానికి తీసుకు వచ్చారు దాని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవీయులు జిల్లా కలెక్టర్ గారికి దాంతో పాటు నిరూపాక్ష వాళ్ళు కూడా మనకు ఎంజేపీ స్కూల్స్ కి ఇస్తామని మాటించారు మేడం ఇంకా త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కూడా ఈ రోజు వచ్చారు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాను తీసా ఉన్నాం అదేవిధంగా

सरकार द्वारा तथा सचिन्न सेवा समस्ता रेवस्ता प्रकाश अंसले ने दोपहर जम्मू कश्मीर में सरेकर का भागी अलावे पीजीएसी चेयरमैन निर्माण सरकार द्वारा